కాప్రా సర్కిల్ జీహెచ్ఎంసీ పరిధిలో కాప్రా డివిజన్ పరిధిలోని వినాయక నగర్ కాలనీలో కురిసిన భారీ వర్షాలకి ఎగువ ఉన్న 15 కాలనీలలో డ్రైనేజీ వాటర్ ఎక్కడ పోక వినాయక నగర్ కాలనీలో నిల్వ ఉండడంతో గత వారం రోజులుగా రోడ్లు రాకపోకలు బంద్, ఆపై ఇళ్లలోకి మురికి నీరు చేరడంతో ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలిల్లుతున్నాయి. వినాయక నగర్ కాలనీలో కాలనీ సమస్యలు పరిష్కరించాలని MLA Bandari Laxma Reddy, Kapra division corporator Swarnaraj, water board GHMC అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి ప్రయోజనం లేదని, వాళ్ళు స్పందించడం లేదని వినాయక నగర్ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు రాకపోకలు బంద్ అయి ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నామని, ఇంటిలో నుంచి కాలు బయట పెట్టలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వినాయక్ నగర్ కాలనీలో ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో అది కూడా అతి ప్రమాదకరంగా మారిందని, వర్షాలు పడినప్పుడల్లా షార్ట్ సర్క్యూట్ వస్తుందని, దాంతో ప్రమాదం పొంచి ఉందని వినాయక్ నగర్ కాలనీవాసులు మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని గత 15 రోజులుగా నిల్వ ఉన్న మురికి నీరు తొలగించేందుకు శాశ్వత పరిష్కారం కనుక్కోవాలని కాలనీవాసులు ముక్తకంఠంతో విన్నవించుకుంటున్నారు.
సార్, ఈ వాటర్ వల్ల మాకు రోగాలే కాదు, బీమాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే డెంగ్యూ ఆల్రెడీ మలేరియా మా ఇళ్ళలో ప్రబలింది. పిల్లలకు మేము అదే ఫేస్ చేస్తున్నాం. అసలు ఈ ఇల్లు ఆ ఇల్లు చూస్తే మరీ ఘోరంగా ఉంది సార్, ఉండలేకపోతున్నాం. ఇక చూడండి ఒకసారి మీరు వచ్చి ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి అర్థమవుతుంది. ఎందుకంటే మేమే మామూలులో ఉండలేకపోతున్నాం. ఆ ఫ్యామిలీలు ఎట్లా ఉంటుందో మాకు అదే అర్థమవుతలేదు. ఆ ముందర మెయిన్ రోడ్ అట్లే ఉంది, ఈ గల్లీలో కూడా అట్లే ఉంది సార్, సేమ్. కొన్ని కనీసం మీరు ఒక్కసారి వచ్చి చూడండి, చూసినాక మా పరిస్థితి అర్థం చేసుకొని మీరు ఏం చెప్తారో చేయండి, అంతే. మేము చెప్పే మాట ఇంకా వేరే ముచ్చట లేదు మాకైతే. మాకు ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయాలంతే.
తరపున మేము ఒకటే కోరుకునేది, దయచేసి గ్రేటర్ హైదరాబాద్లో నెంబర్ 1 డివిజన్ అంటే కాప్రా డివిజన్. ఆ కాప్రాలో నెంబర్ 1 సమస్య అంటే మా వినాయక్ నగర్ కాలనీ. ఈ కాలనీలో పెద్ద సమస్య ఏంటంటే మురుగునీరు. 16 కాలనీలు పైన ఉన్న 16 కాలనీల డ్రైనేజ్ వాటర్ అంతా కూడా మా కాలనీ మెయిన్ రోడ్ కింది డౌన్లో ఉండినందుకు ఆ వాటర్ అంతా కూడా రిటర్న్ మన వినాయక్ నగర్ కాలనీలోకి వచ్చి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి బయటికి కాలనీ నుంచి బయటికి వెళ్ళడానికి ఒకటే దారి ఉంది. ఆ దారి మొత్తం ఈ మురుగునీరుతో బంద్ అయిపోయింది. కాబట్టి ఎక్కడో అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లోనే, బయట ఉన్న వాళ్ళు బయటే. ఈ నీళ్లు మళ్ళీ తగ్గిపోవడానికి కనీసం 24 అవర్స్ పడుతుంది. మళ్ళీ వర్షం కొంచెం పడ్డా డ్రైనేజ్ అక్కడ ఉదయం కానీ సాయంత్రం కానీ డ్రైనేజీ స్టార్ట్ అయినా మళ్ళీ ఇదే సమస్య మొదలవుతుంది. కాబట్టి దీనికి ఎవరిని మేము అప్రోచ్ కావాలి? మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము, వాటర్ బోర్డు ఆఫీస్కి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళలేదు అనే చోటు లేదు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మా సమస్యను వివరించాము. కానీ దీన్ని తాత్కాలికంగా కేవలం వచ్చి ఆ డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, ఆ రోజు వరకే ఉపశమనం చేస్తున్నారు. కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఎవరు కూడా చేయట్లేదు. కాబట్టి దయచేసి మరీ మరీ ప్రభుత్వానికి, అధికారులకు, ప్రతి ఒక్కరికి చేతులెత్తి దయచేసి వేడుకుంటున్నాను, మా కాలనీ సమస్యని పట్టించుకొని జర మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Vinayak Nagar మా కాలనీ వాసులు అందరూ వర్షం పడి చాలా విపరీతంగా బాధపడుతున్నాము. మా కాలనీ మునిగిపోతుంది. మునిగిపోయి చాలా తీవ్ర జ్వరాలు, విష జ్వరాలు తయారవుతున్నాయి. డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు వచ్చే ప్రయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మా ఇంటి ముంగనే ఇది తయారైంది. ఇది మొత్తం డ్రైనేజ్ వాటర్. ఇవి మొత్తం డ్రైనేజే వాటర్, వర్షం నీళ్ళు అస్సలు కావు ఇవి. ఈ సమస్య పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఈ మమ్మల్ని మంచిగా చేయాలని, మంచిగా చేపించాలని మీ దృష్టికి తీసుకొచ్చాము NTV ద్వారా. మీ ద్వారా పెద్దోళ్ళకి చెప్తున్నాను. మీ ఎమ్మెల్యే సార్కే కానీ, స్వర్ణరాజ్ సార్కే కానీ, మా కార్పొరేటర్ సార్కి కానీ అందరి దృష్టికి తీసుకెళ్ళాము మేము. అందరూ వచ్చారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతేగాని దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. ఈ బాధ ఏంటంటే మేము ఇప్పుడు ఇవాళ ఒక్కరోజుతో సమస్య కాదు, గత 2, 3, 4, 5 సంవత్సరాల నుంచి సమస్య తిప్పలు పడుతున్నాము. ఎంతమంది దృష్టికి తీసుకెళ్ళినా ఈ సమస్య అస్సలు పరిష్కారం అవుతలేదు. ప్రతి వర్షాకాలంలో వచ్చినా కానీ, ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఇదే బాధ మాకు. వస్తున్నారు, చూస్తున్నారు, తీసుకుంటున్నారు, మీడియా దాకా వెళ్తుంది, అంతా వెళ్తుంది, కానీ పని మాత్రం అవ్వట్లేదు. మాకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయండి, మాకు ఏదో ఒకటి చేయాలని మేము మా కాలనీ వాసులు అందరం కోరుకుంటున్నాం మేము. ఇంకోటి ఏంటంటే మా ఇంటి ముంగల్ని గబ్బు వాసన లేస్తుంది. ఇది వర్షపు నీళ్ళు కాదు, మొత్తం ఇవంతా డ్రైనేజ్ వాటర్. ఒకసారి చూడండి, ఇవన్నీ డ్రైనేజ్ వాటర్లే. కాలు పెడితే లోతు దిగుతుంది, మోకాళ్ళ దాకా వస్తున్నాయి మొత్తం వాటర్ అంతా. ఘోరంగా వాసన, ఇంట్లో అన్నం కూడా తినలేకపోతున్నాము, అంత ఘోరంగా వస్తుంది వాసన మాకు.
వినాయక్ నగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాము. మా కాలనీలో ఒక 400 మెంబర్స్ ఫ్యామిలీస్ ఇక్కడ నివాసం ఉంటున్నారు. మాకేంటంటే ఇప్పుడు ప్రతి ఇంటిలో సంపులో, బోర్లో అన్ని మొత్తం డ్రైనేజ్ మిక్స్ అయిపోయింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్ది చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. మేము ఇంకోటి ఏంటంటే ఈ ప్రాబ్లం దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నాము. ప్రతి అధికారి చుట్టూ తిరుగుతున్నాము, ప్రతి కార్యాలయం దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చినాము, కానీ ఎవరు స్పందించట్లేదు. కార్పొరేటర్ దృష్టికి వెళ్ళాము, ఆయన వచ్చారు, స్పందించారు. ఒక 3 అవర్స్ మా దగ్గర స్పెండ్ చేశారు, సరే టెంపరీ చేశారు. కానీ ఆయన పోయిన 1 అవర్ తర్వాత సేమ్ ప్రాబ్లం మనకు రిపీట్ అయింది.
వినాయక నగర్ నుంచి మాట్లాడుతున్నాం అండి. డ్రైనేజ్ నిండిపోయి చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. మేము ఆటో బుక్ చేసుకుంటుంటే వాడు క్యాన్సిల్ పెట్టేస్తున్నాడు. హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇబ్బంది, నవరాత్రిలో గుడికి వెళ్ళాలంటే కూడా అవ్వట్లేదు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇంత చూస్తుంటూ ఉన్నారు కదా, డ్రైనేజ్ నీళ్ళలో రావాలంటే అనవసరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాము. అట్ల నుంచి వస్తుంటే ఎంత అనారోగ్యం మీకు తెలుసు కదండి. పక్కనేమో ట్రాన్స్ఫార్మర్ ఉంది, కరెంట్ షాక్ కొడితే ప్రాబ్లం ఎవరికండి? ఇబ్బంది పడేది మేము కదా. ఒక రోజు సమస్య కాదు, 2 రోజుల సమస్య కాదు, 2-3 ఏళ్ల నుంచి పడుతున్నాం మేము. చాలా తీవ్రంగా దయచేసి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మా అందరి తరపున మా సమస్య పరిష్కరిస్తారని చెప్పి అనుకుంటున్నానండి.
ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే అండి, మాకు కాలనీలో వాటర్ వర్షం వచ్చినప్పుడల్లా వాటర్ ఇలా వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఇది వర్షం వాటర్ కూడా కాదండి, అందులో నుంచి వెళ్ళడానికి డ్రైనేజీ వాటర్ ఇది.
డ్రైనేజ్ వాటర్
ముసలి వాళ్ళు ఉన్నారు, ఇలా గుడికి వెళ్ళాలి, ఇప్పుడు నవరాత్రులు గుడికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ మాకు వేరే దారి కూడా లేదండి, కాలనీ నుంచి ఇంకా బయటకి వెళ్ళడానికి ఎటువంటి దారి కూడా లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఇగో ఇలా చూడండి, ఇది ర్యాంప్ పట్టుకొని వెళ్తున్నారు కొంతమంది.
అక్కడ ట్రాన్స్ఫారం ఉంది.
అక్కడ ఎక్కడ జారి పడిపోతారో అనే భయం ఉంది. దాని పక్కనే ట్రాన్స్ఫారం ఉంది, అది కూడా అక్కడెక్కడ అది ఏం కరెంట్ షాక్ వస్తుందో, వర్షం పడుతుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నైట్లో కూడా వర్షం వచ్చింది, ఏమన్నా వెహికల్స్ లోపలికి రావాలన్నా మాకు ఎటువంటి ఇంకా వేరే దారి లేదు. ఈ దారి ఏమో ఇలా అయిపోయింది. ఆ వేరే వేరే కాలనీ వాటర్ అన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి. అవి కూడా డ్రైనేజీ వాటర్ వస్తున్నాయి, వర్షం నీళ్ళు కూడా కాదండి. చాలా ఇబ్బంది పడుతున్నారండి ఇక్కడ. చాలా రోజుల నుంచి ఉంది ఈ సమస్య, చాలా రోజుల నుంచి ఉంది. మాకు కొంచెం మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మాకు కొంచెం చేయాలని కోరుతున్నాం.
2 రోజుల క్రితం వర్షం వస్తే మా ఇళ్ళకంతా డ్రైనేజ్ వాటర్ వచ్చింది. మా ఇంట్లోకి.
Vinayak Nagar colony phase 1 ward number 1 నుంచి మాట్లాడుతున్నాం సార్. కాప్రా మాకేందంటే 15 కాలనీ నీళ్లు మా కాలనీ కింద ఉండడం వల్ల మొత్తం 15 కాలనీ నీళ్లు వచ్చి మా కాలనీలకు రిటర్న్ కొడుతున్నది. అందరి అధికారి సన్నరాజ్ సార్ దృష్టికి, కార్పొరేటర్ సన్నరాజ్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళాము. తాత్కాలిక బండ్లు పంపిస్తున్నారు కానీ ఎటువంటి మాకు వర్క్ ప్రాబ్లం సాల్వ్ కావడం లేదు సార్. మాకు మెయిన్ లైను 1 ఇంచ్ పైప్ ఉండడం వల్ల ఆ వాటర్ 1 ఫీట్ పైప్ ఉండడం వల్ల ఆ వాటర్ మాకు పోవడం లేదు. ఆ మిగతా 15 కాలనీ నీళ్లు మా కాలనీలకు వచ్చి వెనకకు రిటర్న్ కొట్టి ప్రతి ట్యాంకులో డ్రైనేజ్ వాటర్ వచ్చి మాకు చాలా వ్యాధులు వస్తున్నాయి, దోమల వల్ల వ్యాధులు వస్తున్నాయి సార్. మొత్తము మేము వారం రోజుల నుంచి ఎక్కడ డ్యూటీలు వదులుకొని అందరు అధికారుల సృష్టి తిరుగుతున్నాం సార్. ఇవాళ కూడా పొద్దున మేము వాటర్ బస్కి వెళ్ళాము, ఫైల్ మూమెంట్ అయిందంటే అది ఎప్పుడైతుందో ఏందో వాటర్ మాత్రం మూమెంట్ గింత కూడా వాటర్ పోవడం లేదు సార్.